రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడు, ఆరు గ్యారంటీలు అమలు కావాలంటే కాంగ్రెస్కు ఓటేయాలంటున్నాడు. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యేది లేదు, దేశంలో కాంగ్రెస్ వచ్చేది లేదు, మనం చూసేది లేదు, ఆరు గ్యారంటీలు వాళ్ళు ఇచ్చేది లేదు. ఆయననే చెప్పిండు ముఖ్యమంత్రి. అంటే ఆరు గ్యారంటీలు రావు అని రాహుల్ గాంధీ రాడు, కేంద్రంలో కాంగ్రెస్ రాదు, అట్లనే ఆరు గ్యారంటీలు కూడా రావని చెప్తున్నాడు ఆయన. ఈ విషయాన్ని మనం అందరం ప్రజలకు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. మళ్ళీ ఇప్పుడు నిన్న తుక్కు కూడా ఎన్ని గ్యారంటీలు ఇచ్చిండు? ఐదులో మళ్ళీ ఎన్ని ఉన్నాయి? ఐదులో మళ్ళీ లెక్క పెడితే ఇరవై మూడు ఉన్నాయి. ఒక్కొక్క దాంట్లో మళ్ళీ కొన్ని పెట్టిండు. ఈ ఆరుకే దిక్కు లేదు. ఇంకా మళ్ళీ ఐదు చెప్తున్నాడు ఆయన గ్యారంటీలు. దేశంలో వచ్చేది లేదు, ఎన్ని మోసాలైనా చేసి ఈరోజు ఓట్లు వేయించుకునేటటువంటి ఒక లక్ష్యంతోనే కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది. కాబట్టి మన మన అందరి కార్యకర్తలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేది కాబట్టి ఎన్ని అబద్ధమైన చెప్తారు, ఎన్ని జూటా గ్యారంటీలైనా ఇస్తారు. నరేంద్ర మోదీ గ్యారంటీకి కాంగ్రెస్ పార్టీ గ్యారంటీకి ఏమైనా పోలికున్నదా? నరేంద్ర మోదీ గారు ఇచ్చే గ్యారంటీకి కాంగ్రెస్ పార్టీ ఇచ్చే గ్యారంటీకి అసలు పోలికున్నదా? ఈరోజు ప్రజలు ఎవరైనా నమ్ముతున్నారా కాంగ్రెస్ పార్టీ మాటల్ని? మోదీ గ్యారంటీ ఈరోజు ప్రతి ఒక్కరూ నమ్ముతున్నారు మోదీ గ్యారంటీని. వికసిత్ భారత్ సంకల్పం మోదీ గ్యారంటీ. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు నమ్ముతున్నారా లేదా? మోదీ గారే ఉండాలని చెప్పి అందరూ కోరుకుంటున్నారు కదా. మరి మనం అందరం కష్టపడి రేపు ప్రతి బూత్లో మెజార్టీ సాధిస్తామా? ప్రతి బూత్లో కేశంపేట మండలంలో ప్రతి గ్రామంలో ప్రతి బూత్లో కూడా మెజారిటీ ప్రతి బూత్లో రావాలి. కేశంపేట మండలం నుంచే అతిపెద్ద మెజారిటీ తీసుకురావాలి భారతీయ జనతా పార్టీకి అని చెప్పి నేను కోరుతా ఉన్నా. రైతులకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ వచ్చిందా? రైతులకు పదహైదు వేల రూపాయల రైతు బంధు వచ్చిందా? కౌలు రైతులకు పదహైదు వేల రూపాయల రైతు బంధు వచ్చిందా? మరి రైతు కూలీలకు పన్నెండు వేలు అన్నారు. ఏ రైతు కూలీకైనా పన్నెండు వేల రూపాయలు ఇచ్చిందా? చదువుకున్నటువంటి విద్యార్థులకు నాలుగు వేల రూపాయలు నిరుద్యోగ భృతి అన్న నెల నెలకు వచ్చిందా? మహిళలకు నెలకు రెండు వేల ఐదు వందలు ఒక్కొక్క కుటుంబంలో మహిళకు అని చెప్పిండు, వచ్చిందా? యా ఊరినైనా ఏ మహిళకన్నా? మరి రెండు లక్షల రూపాయలు మన గొల్ల కురుమలకు రెండు లక్షల రూపాయలు ఇస్తామన్నారు గొర్రెలు కొనుక్కోనికి, ఇచ్చిండ్రా? వాళ్ళు కట్టుకున్న వాళ్ళు కట్టిన డీడీలే ఇప్పటిదాకా వాపసు రాలేదు. వాళ్ళు ఎలక్షన్ల ముందు డీడీలు కడితే ఎంబడే ఇస్తాము, రెండు లక్షలు మేమే ఇస్తాం గొర్రెలు కొనుక్కోనికి అన్నారు. మరి ఎక్కడైనా వచ్చినాయా? మళ్ళీ ఈరోజు పంట నష్టం అయితే ఇరవై ఐదు వేల రూపాయల పంట నష్ట పరిహారం ఇస్తామన్న రైతులకి వచ్చిందా?
ధాన్యానికి ఐదు వందల రూపాయల బోనస్ అన్నారు ప్రతి క్వింటాల్కు, వచ్చిందా? ఇట్లా ప్రతి ఒక్క రెండు వందల యూనిట్లు కరెంటు ఫ్రీ అన్నారు, వచ్చిందా? ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ అన్నారు, వచ్చిందా? మరి ఏ ఒక్కటి చేయకుండా మేము బస్సు ఎక్కించినాం, ఇంక అందరు బస్సు ఎక్కి తిరగండి హాయిగా, అయిపోయింది మా హామీలు అని అంటున్నారు. ఆ బస్సు ఎక్కేటోళ్ళు కూడా తిడుతున్నారు, బస్సు ఎక్కని వాళ్ళు కూడా తిడుతున్నారు వాళ్ళని.